ఓం దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
గురుదేవులకు నమస్కారములు.
నమస్కారం అండి.
మానసిక ఒత్తిడి తగ్గాలంటే ఏం చెయ్యాలి?
ఆధ్యాత్మిక ప్రశ్న జవాబులు. ఇవన్నీ అశాశ్వతము, లోకము అశాశ్వతము, ఈ కోరికలు ఈ అన్ని దుఃఖానికి కారణము. కనుక కోరికలు లేని వాడు కోటీశ్వరుడు, ఆశ లేనివాడు ఐశ్వర్యవంతుడు. ఋషులు కోరికలు లేనందుకే సుఖంగా జీవించారు. కనుక వైరాగ్యం కలిగి ఉండి దైవమే శాశ్వతము, సత్యము నిత్యము శాశ్వతమైన భగవంతుడి కోసం ఏరవాలి. ఈ లోకం కోసం, సంసారం కోసము, దుఃఖాలకు కోరికల కోసము ఏడిస్తే వచ్చేది రోగమే. కనుక ఇట్లా విచారణ చేసి ఇవన్నీ తొలగించుకోవాలి. ఇవన్నీ ఒత్తిళ్లు తగ్గుతాయి. ఎవరు రాజులు చక్రవర్తులు కార్యరాజులు రాజ్యములు వారేరి, ఏం పట్టుకొని వెళ్ళిరి వాళ్ళు. కనుక మనం కూడా ఏం తీసుకొని వెళ్తాము? ఈ మోహం ఎందుకు, ఈ ఆశామోహం అని మనసా ఎన్నో జన్మలో నీవు అన్నీ అనుభవించినవు, ఈ జన్మ వృధా చేయకు, సత్యం నిత్యం శాశ్వతమైన భగవంతుని ధ్యానించి తరించు అని మనసుకు జవాబు చెప్పుకోవాలి. చిన్నపిల్లవాడిని బుజ్జగించినట్టుగా మనసుకు బుజ్జగింపజేసుకొని మనసు వశమవుతుంది. కనుక విచారణ ధ్యానం యోగం చేస్తేనే సుఖం శాంతులు ఉంటాయి, మానసిక ఒత్తిళ్లు తగ్గుతాయి, ఆరోగ్యం శాంతి మోక్షం పొందుతాము. ఈ భౌతికమైన వాటి కోసం దుఃఖిస్తే రోగం వస్తుంది, భగవంతుడి కోసము రోధిస్తే సాధన చేస్తే మోక్షం వస్తుంది. నెక్స్ట్.
నమస్కారం గురువుగారు. అర్థం లేని వేదన బాధ తగ్గాలంటే ఏం చెయ్యాలి?
ఈ అజ్ఞానం అనే రోగంతో ప్రపంచమంతా దుఃఖిస్తుంది. అన్నీ ఉన్నాయి, తినుటకు ఉండడానికి డబ్బులు అన్నీ ఉన్నాయి ఈ లోకంలో. కొంతమంది అన్నీ ఉండి ఏడుస్తున్నారు, కొంతమంది ఏం లేకుంటే ఏడుస్తున్నారు. కానీ మరి అన్ని ఉండి కూడా ఎందుకు ఏడుస్తున్నారు? నాకు అన్నీ ఉంటే ఆనందము, డబ్బు, ధనము, సంపద, పేరు, గౌరవము, ఉద్యోగాలు, పిల్లలు, ఇవన్నీ ఉంటే నేను సంతోషిస్తానని వీళ్ళు అనుకుంటారు డబ్బు లేని వాళ్ళు. కానీ అన్నిటికీ అన్నీ ఉండి కూడా మహాసంపన్నులు కూడా ఎందుకు ఏడుస్తున్నారు? దానికే కారణం. అందుకని వివేకానంద స్వామి అజ్ఞానం అనే రోగంతో లోకం అంతా ఏడుస్తుంది. అది తొలగితే అంత ఆనందమే. ఆ అజ్ఞానం తొలగాలంటే సాధన, విచారణ, ధ్యానం, యోగం, శరణాగతి, భక్తి. భక్తి చేయండి. సత్యం నిత్యం శాశ్వతమైన భగవంతుడి కోసం ఏడవండి, రోధించండి, దుఃఖించండి. దానివల్ల శక్తి పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. అర్జునుడు మోక్షం కోసం ఏడ్చాడు, ఆయన ఏడుపు కూడా మోక్షమైంది. మనం సంసారం కోసం ఏడిస్తే అది రోగమవుతుంది. కనుక దైవం కోసం ఏడ్చండి, దైవం కోసం తప్పించండి, మీకు అంత ఇంట వంట చెంత అంత శాంతి మిగులుతుంది. నెక్స్ట్.
నమస్కారం గురువుగారు. కోపం తగ్గాలంటే?
కోపం మీద కోపం కండి, కోపమే అన్ని పాపాలకు కారణము. ఎందుకు కోపం, నీకు ఇంత అహంకారమా, ఎందుకు కోపం వస్తుంది? అన్ని నీ స్వరూపమే కదా జీవులు అనుకో. అలాగే ఇంకొకటి, కోపం వచ్చినప్పుడు ఎవరితోటి మాట్లాడకూడదు, మంచి దూరం వెళ్ళాలి, అక్కడి నుంచి ఆ స్థలంలో ఉండకూడదు, దూరం వెళ్ళాలి. కోపంలో మాట్లాడితే గొడవలు వస్తాయి, సత్సంబంధాలు దెబ్బతింటాయి, మళ్ళీ మళ్ళీ సత్సంబంధాలు కుదరవు. జపం చేసుకో, దూరం వెళ్ళిపో ఆ స్థలం నుంచి.
అట్లా ఆ విధంగా విచారణతోటి కోపం తగ్గుతుంది. సాధన వలన కోపతాపాలు ఆ దినంలో వస్తాయి. ప్రాణాయామ అభ్యాసం ఎల్లవెల్లలు చేసేటోళ్ళకు కోపతాపాలు తగ్గుతాయి. ఉప్పుకారాలు తగ్గించాలి, ప్రాణాయామ అభ్యాసం బాగా చేయాలి, శరణాగతి కలిగి ఉండాలి. బాగా సాధన చేస్తే అన్నీ తగ్గుతాయి. ఆధ్యాత్మిక జీవితమే సుఖశాంతుల్ని ఇస్తుంది. కోపతాపాలు తగ్గిపోతాయి, శాంతిగా జీవించగలుగుతారు. మిగతా వాళ్ళకి ఇది సాధ్యం కాదు. నెక్స్ట్.
నమస్కారం గురువుగారు. అనుమానం అర్థం లేని మాటలకు నా భర్త బాధపడుతున్నాడు. ఇతరులను నమ్మలేకపోతున్నాడు. కన్న తల్లిని కూడా అనుమానిస్తున్నాడు. వేదనకు గురి చేస్తున్నాడు. అతని యొక్క వేదనను తగ్గించడం ఎలా?
భార్యని, భర్త, పిల్లలని, అలాగే తల్లిని, చెల్లిని అననికి అనుమానం ఉంటుంది, రోగం ఉంటుంది, ఎవరి నమ్మకాలు ఉండవు, ఎవరి మీద ఇది ఉండదు, టెన్షన్స్ ఉంటాయి, బాధలు ఉంటాయి, అందరి మీద కోపం వస్తుంటుంది, రకరకాల ఒత్తిళ్ళు. ఎందుకంటే పిల్లలకు సంపద ఇస్తున్నాం కానీ సంస్కారం ఇస్తలేము. చిన్నప్పటి సంది ఆధ్యాత్మికం నేర్పించాలి తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలి, గురువుల దగ్గరికి వెళ్ళాలి, విచారణ చేయాలి, ధ్యానం చేయాలి. కోపం ఎందుకు వస్తుంది, ఆవేదన ఎందుకు వస్తుంది, దుఃఖం ఎందుకు వస్తుంది, కోరికలు నెరవేరుతున్నా, అన్ని కోరికలు నెరవేరిన వాళ్ళు సంపదలు ఉన్న వాళ్ళు ఎంత శాంతిగా ఉన్నారు. ఇవన్నీ కోరికలు నెరవేరితే సంపదలు వస్తాయి. సంపదలు వస్తే నాకు శాంతినిస్తాయా? అన్నిటికీ డబ్బే కారణం కాదు, అన్నిటికీ భోగాలే కారణం కాదు. ఇవన్నీ నాకు ఎంత శాంతినిస్తాయని విచారణ చేయాలి. విచారణ చేసి తొలగించుకోవాలి. విచారణ లేకపోతే వివేకం ఉండదు, వివేకం లేకపోతే అవివేకం ఉంటుంది, దుఃఖమే. విచారణతోటి వివేకం పెరిగి ఆనందం కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం వస్తుంది, వైరాగ్యం వస్తుంది విచారణతోటి. కనుక విచారణ, ధ్యానం, యోగం తప్పకుండా చేయాలి. సాధన మెల్లమెల్లగా పెంచుకోవాలి. ఋషులకు విచారణ ఉన్నది, వివేకం ఉన్నది కాబట్టి శాంతిగా ఉన్నారు. ఇక్కడ విచారణ లేదు, వివేకం లేదు కనుకనే ఇప్పుడు ఈ కాలం వాళ్ళు దుఃఖిస్తున్నారు. ఆధ్యాత్మిక శాంతం లేనివాడు బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. ఆధ్యాత్మికంలో ఉన్నవాడు శాంతిగా జీవిస్తాడు. ఆధ్యాత్మికంలో లేని వానికి బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. మోక్షం కావాలి, నేను తరించాలని కోరిక లేనివాడు బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. నేను మారాలి, సుఖంగా శాంతిగా జీవించాలి అని అనుకున్నవాడు ఆధ్యాత్మికం వైపు వచ్చి విచారణ, ధ్యానం, యోగం చేస్తే సుఖశాంతులతో జీవిస్తారు. ఎలా అంటే కనుక ఈ యొక్క భౌతికంలో కొట్టుకొని పోయి నేను మారాలని లేని వాడిని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. నేను మారాలి చాలామంది శాంతి కోరుకుంటున్నాడు కానీ శాంతి చేసే కార్యాలు చేస్తలేడు. కాళ్ళు కాలుతున్నాయని మంటల్లో దుంకిండంట, నీళ్ళల్లో దూకాలి. అర్థమైంది కదా? నీళ్ళల్లో తడుపుకోవాలి కాళ్ళని, కానీ మంటల్లో దూకితే ఎట్లా? కనుక అశాంతి ఉన్నప్పుడు ఇంకా అశాంతి కలిగించే కార్యాలు చేస్తున్నాము. పుణ్యం కావాలని పాప కార్యాలు చేస్తున్నాము. శాంతి కావాలని దుఃఖం కలిగించే కార్యాలు చేస్తున్నాము. శాంతి కావాలంటే అశాంతి కార్యాలు వదిలిపెట్టాలి. దుఃఖము వద్దు అనుకున్న వాళ్ళు దుఃఖం కలిగించే కార్యాలు వదిలిపెట్టి సుఖం కలిగించే కార్యాలు చేయాలి. అట్లా ఈ విధంగా ఆధ్యాత్మికంలోకి వచ్చి సాధనలు చేస్తే సుఖశాంతులతో జీవిస్తాం.
నెక్స్ట్,
నమస్కారం గురువుగారు, పితృకార్య భోజనాలు చేయవచ్చా?
పితృకార్య భోజనాలు, ఎందుకంటే లాహిరి మహాశయ రోజు పితృకార్యాలు జరుగుతాయి, రోజు భోజనాలు పెడతారు కాశీలో, పితృతర్పణాలు. అక్కడ గృహస్థుడైన వాడు ఆ కాలంలో ఏం చేశారంటే నిండు భోజనం తిన్నప్పుడు భార్య పిల్లలు ఆకలిలో ఉంటే గుర్తుకు రారు. గుర్తుకు రాక ఎందుకంటే ఆ పితృకార్యంలో తినొద్దు అన్నాడు లాహిరి మహాశయ. ఎందుకంటే కాశీలో రోజు పెడతారు కదా, గృహస్థులు పోయి ఆడ తిన్నారు అనుకోండి, మరి భార్య పిల్లల ఆకలి తెలియదు కదా, ఆ కాలం కరువు కాలం కదా. కనుక బంధువులో మిత్రుల్లో ఏదన్నా ఉన్నప్పుడు వెళ్ళొచ్చు. పితృకార్యంలో ఏదో రోజు ఉండవు కదా, అది సంవత్సరానికో 6 నెలలకో 3 నెలలకో ఒకటి ఉంటుంది. సత్సంబంధాలు గట్టిపరుస్తాయి. అలాగే బంధుత్వంలో కలిస్తేనే వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్తేనే మన ఫంక్షన్స్కి వస్తారు. గృహస్థులు సత్సంబంధాలు మెయింటైన్ చేయాలి. ఏమన్నా పితృ వెళ్ళినా వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. కానీ మాంసాహారం తినొద్దు, శాకాహారం ఉంటే తినాలి, లేదంటే ఊరుకోవాలి. నేను తిననండి, నాకు శాకాహారమే తింటానని చెప్పొచ్చు. కనుక అలా సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి ఫంక్షన్స్ ఉన్నా వెళ్తుండాలి, వస్తుండాలి గృహస్థులు. ఎందుకంటే గృహస్థులు సమాజంలో ఉన్నారు, సంఘజీవి కాబట్టి అందరిలో కలిసిమెలిసి ఉండాలి, అందరి మీద జీవిస్తాడు కాబట్టి అందరిలో సహాయం తీసుకోవాలి, సహకరించాలి, సహకారం తీసుకోవాలి, బంధుమిత్రులతోటి ఉండాలి. కానీ అవన్నీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ సాధనని ఎక్కువ పెంచుకోవాలి. అందులోని వ్యామోహాల్లో కొట్టుకొని పోకూడదు. వ్యవహారాలు తగ్గించుకోవాలి, సాధనని పెంచుకోవాలి. సాధనని పెంచుకున్నప్పుడు మన బంధుమిత్రులు కూడా మన ఆదర్శం తీసుకొని సాధనలోకి వస్తారు. మనం మధుమాంసాలు మానుకొని హాయిగా సుఖంగా ఉంటే వాళ్ళు కూడా ఓహో వీళ్ళు ఆధ్యాత్మిక జీవితంతో సుఖంగా ఉన్నారు కదా అని వాళ్ళు అర్థం చేసుకోనగలగాలి. అర్థం చేసుకుంటారు కొంతకాలానికి, వాళ్ళు కూడా ఆధ్యాత్మికంలోకి వస్తారు. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు, డిస్క్ ప్రాబ్లం నడుము నొప్పికి పరిష్కారం.
కొన్ని యోగా ఆసనాలు నేర్చుకోవాలి, కొన్ని ప్రాణాయామాలు చేయాలి. సాధన బాగా చేస్తే ఇవన్నీ పోతాయి. క్రియాయోగంలో మహాముద్ర లాంటిది చక్కగా వేస్తే ఇవన్నీ పోతాయి. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు, అమ్మ నాన్న భార్య పిల్లల్ని బాగా చూసుకోవాలని ఉంది, కానీ కోపం మానసిక ఒత్తిడి వల్ల బాధపడుతున్నాను.
ఈ అన్నిటికీ సాధన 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 అండి. సాధన లేకుండా మన బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. ఈ కాలం వరకు కోరికలు ఎక్కువైనాయి, టెన్షన్స్ ఎక్కువైనాయి, ఆశలు ఎక్కువైనాయి, పోల్చుకోవడం ఎక్కువైంది. ఆ పోల్చుకోవడం వలన కోరికలతో దుఃఖం వస్తుంది. ఓ సంకల్పం పెట్టుకుంటాడు, నేను గొప్పవాడిని కావాలని. ఆ సంకల్పం నెరవేరినప్పుడు డిప్రెషన్కి లోనవుతాడు, కోపానికి లోనవుతాడు. అప్పుడు ఆ అంత కుటుంబం మీద ఆ ప్రభావం చూపిస్తాడు. ఆ కోపం యొక్క ప్రభావం కుటుంబం మీద చూపిస్తాడు. కనుక కోరికలు తగ్గించుకోవాలి, మంచి డిసిప్లిన్ కలిగి ఉండాలి. మనము డిసిప్లిన్ కలిగి ఉండి కష్టపడుతూ పోతుండాలి. మనకు కావాల్సింది ఇస్తాడు భగవంతుడు. ఏం కావాలండి? తినుటకు ఉండుటకు ఏ లోటు లేకుండా చేయి భగవంతుడా అని కోరుకో. తర్వాత నాకు మోక్షమే కావాలి భగవంతుడా, నాకు ఇంకేది వద్దు అని సాధన చేయి, అన్నీ సెట్ అయిపోతాయి. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు, బ్రహ్మచర్య దీక్షని ఇవ్వగలరా?
బ్రహ్మచర్య ఒక దీక్ష ఇచ్చేది కాదు. బ్రహ్మం ఎందు చరించేవాడే బ్రహ్మచారి. భౌతికంగా బ్రహ్మచర్యం అంటే వీర్య రక్షణ, వీర్యాన్ని రక్షించుకోవడమే భౌతికమైన బ్రహ్మచర్య లాభం. దీని వలన వజ్రకాయం లాగా ఉంటుంది. భీష్ముడు, హనుమంతుడు, నారదుడు, ఇటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు, వివేకానంద స్వామి, మలయాళ స్వామి, శంకరాచార్య, దయానంద సరస్వతి, ఇంకా గొప్ప గొప్ప చరిత్రలు నేర్చిన ఋషులు కూడా బ్రహ్మచర్యం పాటించి సంపూర్ణ ఆరోగ్యం వజ్రకాయం లాగా ఉన్నారు. కనుక అలాగే ఇలాగే మనం కూడా మంచి సుఖయోగి లాంటి వైరాగ్యం ఉంటే బ్రహ్మచారిగా ఉండాలి. వైరాగ్యం తక్కువ ఉంటే గృహస్థాశ్రమం స్వీకరించి గృహస్థులుగా ఉండాలి. నేను బ్రహ్మచారులకు సలహా ఇచ్చేది అంతే, అది ఇదే. ఇప్పుడు ఎందుకంటే బ్రహ్మచర్య ఆశ్రమంలో బాగా గురు సేవ, ఆశ్రమ సేవ చేయాలి, సాధన బాగా చేసుకోవాలి. అలాగే గృహస్థాశ్రమంలో కుటుంబాన్ని చక్కగా చూసుకుంటూ సాధన చేయాలి. సన్యాసాశ్రమంలో పూర్తి సాధన చేయాలి, ఆ సాధనలో పొందిన అనుభవాన్ని ప్రపంచానికి అందియాలి. అలాగే ఈ బ్రహ్మచర్య ఆశ్రమంలో బ్రహ్మమెందు చరించేవాడే బ్రహ్మచారి. అలాగే మనము మంచే చూడాలి, మంచే వినాలి, మంచియే మాట్లాడాలి. అలాగే చెడు చూడకూడదు, చెడు మాట్లాడొద్దు, చెడు వినకూడదు. అట్లా బ్రహ్మచారి ఆ చప్పిడి భోజనం తినాలి, నేల మీద పండుకోవాలి, చన్నీటి స్నానం చేయాలి, మసాలాలు తినకూడదు, మితాహారమే తీసుకోవాలి, యోగాభ్యాసం బాగా చేయాలి, ప్రాణాయామ అభ్యాసం బాగా చేస్తే బ్రహ్మచర్య సిద్ధి లభిస్తుంది. అలాగే ఈ యొక్క అంటే దానికి సంపూర్ణ వైరాగ్యము కలిగి ఉండి ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఆశ్రమాల్లో బ్రహ్మచర్య దీక్ష అని ఇస్తారు. వాళ్ళకు కొన్ని నియమాలు ఉంటాయి. అప్పుడు గురువుకు గురి కుదిరినప్పుడు వద్ద ఉంచుకొని కొంతకాలం గమనించి దీనికి అర్హుడా అని అర్హత చూసి ఇస్తారు బ్రహ్మచర్య దీక్ష. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు. మానవుడు ఎందుకు పుడుతూ చస్తూ ఉన్నాడు? పూర్వజన్మ పాపాలు ఏమైనా ఉన్నాయా?
కర్మచేత జన్మ, జన్మచేత కర్మ, ఇది ఒక మహా సుడిగుండము. ఇది ఎందుకంటే కర్మచేత జన్మ తీసుకుంటాడు, కర్మ వదిలిన తర్వాత మళ్ళీ ఆ జన్మ వదులుతాడు, మళ్ళీ ఇంకా కర్మశేషం ఏమైనా మిగిలి ఉంటే మళ్ళీ స్వర్గంలోనే పుణ్యాలు అనుభవిస్తాడు, నరకం పాపం ఉంటే నరకంలో అనుభవిస్తాడు. మళ్ళీ కొంత పాపము పుణ్యము రెండు ఉంటేనే మానవ జన్మ. ఎందుకంటే కొంత సుఖం కొంత దుఃఖం ఉంటుంది మానవ జన్మలో. ఇది మధ్య లోకం మానవ జన్మ, కింది లోకమేమో పాప నరకము, పై లోకమేమో స్వర్గము, మధ్య లోకమే మానవ లోకము. ఇక్కడ పాప పుణ్యాలు కొంత ఉంటేనే మానవ జన్మ పొంది సుఖ దుఃఖాలు అనుభవిస్తాడు ఇక్కడ. కనుక ఈ జన్మచేత కర్మ, కర్మచేత జన్మ, ఈ యొక్క పాపము పుణ్యము రెండు లేకుండా చేస్తే మోక్ష స్థితి అందుకుంటాడు. అదే సాధన, క్రియాయోగ సాధన. ఆ సాధన చేసినప్పుడు మనము ఈ యొక్క మోక్ష స్థితిని అందుకుంటాం. అప్పుడు జన్మకు తీసుకోవాల్సిన అవసరం లేదు, కర్మ అనుభవించవలసిన అవసరం లేదు. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు. మానవుడు కష్టాలకు తట్టుకోలేక ఏదైనా అఘాయిత్యం చేసుకుని శరీరం విడిచితే మళ్ళీ కర్మ ఎక్కువ అనుభవించాల్సి వచ్చునా?
అది మరి తప్పించుకోనికి లేదు. ఇప్పుడు ఈ జన్మలో నువ్వు కష్టాలు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నావు, చనిపోయినావు. మళ్ళీ ఆ కర్మ తీసుకొని పోతావు కదా, మళ్ళీ జన్మ తీసుకునే కష్టాలు ఇంకో జన్మలు అనుభవించాలి కదా. కష్టాలు తప్పించుకోనికే లేదు, చనిపోయినంత మాత్రం కష్టాలు తప్పించుకోనికే లేదు. అలా చనిపోయిన భూత ప్రేత పిశాచాలయ్యి అక్కడ ఈ లోకంలో లేక పై లోకానికి పోకుండా మధ్యలో తిరిగి అవస్థ పడుతుంటారు. కనుక భగవంతుడు అటువంటి తిక్క పనులు చేయకూడదు, ఒకటే తెలివి తక్కువ పనులు చేయకూడదు. కనుక మనము ఆ కష్టాలు తట్టుకునే శక్తి సాధన వలన వస్తుంది. మహనీయులని ఆశ్రయించాలి. గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన నేను పైలట్ కాలేకపోయినానని సూసైడ్ చేసుకోనికపోయాడు అబ్దుల్ కలాం గారు. శివానంద ఆశ్రమాన్ని చూసి అక్కడ వెళ్ళి యోగ సాధనలు చేసి ఆయన సైంటిస్ట్ కాగలిగాడు. ఒకటి కాకుంటే ఇంకొకటి కాగలుగుతాం. ఈ కార్యం మనము చిన్నది కోరుకుంటే ఇంకా పెద్ద లాభం పొందొచ్చు.
కనుక మనం పురుష ప్రయత్నం చేత ప్రయత్నం చేయాలి. కనుక ఈ ఎన్నో జీవితంలో ఎన్నో సుఖాలు దుఃఖాలు వచ్చిపోతుంటాయి. ఋషులకు లేవా కష్టాలు? అందరికి దేవి దేవతలకు లేవా? కనుక మనం వైరాగ్యం కలిగి ఉండి మంచి విచారణ చేయాలి. విచారణ, ఒక క్షణం నేను ఎందుకు చనిపోవాలి అని భగవద్గీత చదివి చూడు, నీకు తెలుస్తుంది, జ్ఞానం వస్తుంది. అనకని శాస్త్ర విచారణ చేయాలి, శాస్త్రం చదువుకోవాలి, సాధన చేయాలి. కనుక మనోధైర్యం ఆత్మబలం పెరిగి ఇటువంటి పిచ్చి ఆలోచనలు రావు మనిషికి, మన అన్ని తట్టుకొనగలుగుతాడు. కనుక కర్మను ఎవరు తప్పించుకోలేడు, ఏదో జన్మలో మోయవలసిందే ఉంటుంది. కనుక కర్మని ఆనందంగా అనుభవిస్తూ కొత్తగా కర్మ సృష్టించుకోకుండా పూర్వ కర్మల్ని అనుభవిస్తూ కొత్తగా పుణ్యాలు చేస్తూ మానవ జన్మలో పుణ్యాన్ని పెంచుకోవాలి. అప్పుడు ఈ యొక్క కర్మ ప్రభావం తగ్గుతుంది. ఎక్కువ కర్మలు వస్తుంది అనుకోండి, అది అంటే సబ్బు పెడుతుంటే మురికిపోతుంటుంది. పూర్వ కర్మలు అనుభవిస్తున్నాము, రుణం తీర్చుకొని రుణ విముక్తులైపోతున్నాము. మళ్ళీ రుణం ఎంత తీసుకొని పోతాంటమే, పాపం అంతా పోతుంది అని కర్మ ఎక్కువ దుఃఖాలు అనుభవిస్తే పాపం అంతా పోతుంది, అంత సంతోషపడాలి. ఎక్కువ పుణ్యాలు అనుభవిస్తే పుణ్యం నశిస్తుంది. ఎక్కువ సుఖాలు అనుభవించే వాడికి పుణ్యం నశిస్తుంది, ఎక్కువ పాపాలు అనుభవించే వాడికి కర్మ నశిస్తుంది. కర్మ నశించి ఫ్రెష్గా మనం కర్మ లేకుండా మనం దివ్యలోకాలకు వెళ్ళిపోతాము. కనుక కర్మ అంతా నశిస్తుంది. ఇంకా కొత్తగా పుణ్యాలు చేయాలి, మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవాలన్నమాట. నెక్స్ట్,
నమస్కారం గురువుగారు. దేవతలు ఋషులు దివ్యదృష్టి ద్వారా సమస్యలు కష్టాలు తప్పించుకోవాలి కదా, అలా చేయక కష్ట నష్ట బాధలు దుఃఖాలు ఎందుకు అనుభవించారు? కర్మ గొప్పదా లేదా ఆదర్శంగా ఎవరైనా అనుసరించాలని అలా చేశారా? వివరించగలరు.
ఇప్పుడు రాముడు కృష్ణుడు కష్టాలు తప్పించుకున్నారా? ఋషులు ఉన్నారు, కష్టాలు తప్పించుకున్నారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, మలయాళ స్వామి వీళ్ళకి జబ్బులు వచ్చినాయి, వివేకానంద స్వామి శరీరానికి వీళ్ళు కర్మలు తప్పించుకోవాలని చూసారా? అందరికి వరాలు ఇస్తారు, అందరికి మేలు గురుస్తారు, కానీ తన కర్మలు తను తొలగించుకోవాలి అని పారిపోవడానికి ప్రయత్నం చేయాలి ఋషి. ఇలా ఆనందంగా అనుభవించాలని ఆదర్శం చూపుతారు. ఇంకోటి, అన్ని కష్టాల్లో కూడా వాళ్ళు శాస్త్రం ప్రకారంగానే జీవిస్తారు, అడ్డదారులో వెళ్ళరు, దేవతలను నిందించరు. మనకేమైనా కష్టాలు వస్తే దేవుని నిందిస్తాము, శుభాలు జరిగితే నేను కష్టపడ్డాను సంపాదించుకున్నాను అంటారు, కష్టాలు వస్తే దేవుడిచ్చాడు కష్టాలు అంటారు. కానీ ఋషులు దేవుడి మీద వేరు, తన కర్మ అంటారు దుఃఖాలు అనుభవిస్తుంటే, తన ఆనందాలు అనుభవిస్తుంటే భగవంతుడు ఇచ్చిన చూపిన దయ అంటారు. కనుక సుఖము దుఃఖం రెండు సమానంగా తీస్తారు. సమత్వం యోగం వచ్చేతే అన్ని సమంగా తీసుకోవడమే యోగము, భేదభావమే రోగము. కనుక ఆ విధంగా ఆదర్శంగా నిలుస్తారు. దేవి దేవతలు ఋషులకు కష్టాలున్న ఆదర్శంగా నిలుస్తారు. వాళ్ళకి ఆత్మబలం మనోబలం పెరుగుతుంది కాబట్టి అవి కష్టాలు కష్టాల్లాగా ఉండదు. ఎండు గాలులు వచ్చినా కొండలు చెలించవు. ఋషులు కొండలు లాంటి వాళ్ళు కష్టాల్లో చెలించరు. అలాగే ఎండుటాకులు లాంటి వాళ్ళు సామాన్య మానవులు, గాలికి ఇడవబడుతుంది, ఇటు అటు పరిగెత్తుతుంది ఎండుటాకులు. అలాగే చిన్న కష్టాలకే సామాన్యులు చాలా దుఃఖిస్తుంటారు. కనుక సాధన వలన భక్తి వలన ఆత్మబలం మనోబలం పెంచుకున్నప్పుడు కష్టాలు కష్టాల్లాగా ఉండవు. కనుక ఋషులు దేవతలు అందరూ ఆదర్శంగా నిలిచారు. ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుంటారు, బ్రహ్మజ్ఞానం ఉంది కనుక ఆనందంగా అనుభవిస్తారు. రాముడు కృష్ణుడు అవతార పురుషులు కష్టాలను తట్టుకున్నారా తట్టుకోలేదా? పారిపోయారా కష్టాలకి? ఆదర్శంగా నిలిచారు. ఋషులు ఆదర్శంగా నిలుస్తారు.
కనుక ఆ విధంగా మనము అవన్నీ తట్టుకొనగలగాలి. ఎవరైనా అనుభవించక తప్పదు, ఋషులైనా దేవతలైనా అనుభవించారు చూడండి, తప్పించుకోలేదని మిగతా మానవులకు ఆదర్శం కోసం కూడా అలా చేసి చూపిస్తారు, అలా ఆదర్శం కోసం నిలుస్తారు. కనుక ప్రతి ఒక్కరు ఆదర్శంగా నిలిచి కష్టాలని అవన్నీ తట్టుకోవాలి. కష్టాలన్నీ తీరుతున్నాయంటే పాపాలన్నీ నశిస్తున్నాయి. పుణ్యాలు అనుభవిస్తున్నామంటే సుఖాలు అనుభవిస్తున్నామంటే పుణ్యం తగ్గిపోతుంది, తిరిగి మళ్ళీ పుణ్యం సంపాదించుకోవాలి. పాపాలు అనుభవిస్తున్నాం అంటే పాపాలన్నీ పోతున్నాయి, తిరిగి మళ్ళీ పుణ్యాన్ని సంపాదించుకోవాలి. పుణ్యం చేత స్వర్గము, పాపం చేత నరకము. కొంత పాప పుణ్యము రెండు కలిస్తే మానవ లోకంలో జన్మ తీసుకొని సుఖ దుఃఖాలు అనుభవిస్తాం మానవ జన్మలో. కనుక ఇవన్నీ విచారణ చేసి ఎంత ఋషులకైనా తప్పలే కదా, కర్మని ఎవరు తప్పించుకునికే లేదు, ఎవరు మనం తొలగించలేరు డబ్బులు తీసుకొని. కనుక ఎవరి ఉద్ధరే ఆత్మనాత్మానం, ఎవరి ఆత్మని వాళ్ళే ఉద్ధరించుకోవాలి, ఎవరి కర్మని వాళ్ళే తొలగించుకోవాలని సాధన చేసి తరించండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.